Visa ఏదైనా దేశానికి వెళ్ళాలంటే ముందుగా తీసుకునే పర్మిషన్ లెటర్ వంటిది. తమ దేశంలోకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ పని నిమిత్తం వస్తున్నారు వంటి వాటిని పేర్కొంటూ విదేశీయులకు ఆయా దేశాలు వీసాను మంజూరు చేస్తాయి. Tourist visa, education, work, business వంటి ఎన్నో రకాల వీసా సదుపాయాలను చాలా దేశాలు కల్పిస్తున్నాయి. అయితే వాణిజ్య సంబంధాలను పెంచుకోవడానికి కొన్ని దేశాలు వినూత్న విధానాలను అనుసరిస్తున్నాయి. వ్యాపార సంబంధాలను పెంచుకోవడం కోసం వీసా లేకుండా విదేశీయులను తమ గడ్డపైకి రానిచ్చేందుకు ఆయా దేశాలు అనుమతినిస్తున్నాయి. మన భారతదేశానికి ఉన్న ప్రతిష్టను చూసే కాకుండా భారత్లో ఉన్న అవసరం దృష్ట్యా కొన్ని దేశాలు స్నేహహస్తం చాటాయి. దీంట్లో భాగంగా భారతీయులను వీసా లేకుండా తమ దేశంలోకి రానిచ్చేందుకు 59 దేశాలు అంగీకరించాయి. వీసా అవసరం లేకుండా కొన్ని దేశాలు అక్కడికి వెళ్ళాక వీసా ఇచ్చేలా మరికొన్ని దేశాలు భారతీయులను తమ దేశంలోకి రాణిస్తున్నాయి. కొన్ని దేశాలు పాస్పోర్ట్, మరికొన్ని దేశాలు ఏదైనా గుర్తింపు కార్డు ఉంటే చాలంటున్నాయి. ఇది పర్యాటకంగా ఆయా దేశాలకు ఎంతో ఉపయోగకరంగా ఉండటమే కాకుండా భారత్తో స్నేహం కూడా పెరుగుతోంది. మరి ఆ 59 దేశాలేవో ఓ లుక్కేయండి. వీలుంటే ఏ విహారయాత్రకో ప్లాన్ చేసుకోండి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.